నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబుతో గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ బిల్ గేట్స్ భేటీ అయ్యారు. సోమవారం ఉదయం గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన అనంతరం ఆయన నేరుగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. బిల్ గేట్స్ కు చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఘనస్వాగతం పలికారు. అనంతరం వారితో బిల్ గేట్స్ బృందం సమావేశమైంది. ఆ తర్వాత సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ కేంద్రాన్ని బిల్ గేట్స్ సందర్శించారు. ఆర్టీజీఎస్ విధానాలు సాధిస్తున్న ఫలితాన్ని గేట్స్ కు చంద్రబాబు వివరించారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ ప్రాజెక్టులను మరింత విస్తరించే అంశంపై బిల్ గేట్స్ తో సీఎం చర్చించారు.
రాష్ట్రంలోని సంక్షేమ హాస్టల్ విద్యార్థుల మరణాలపై సిఐడి విచారణ జరపాలని మాజీ ఎమ్మెల్యే టీజీఆర్ సుధాకర్ బాబు డిమాండ్ చేశారు. నాసిరకం భోజనంతో ఎంతమంది పిల్లల్ని చంపుతారని ప్రశ్నించారు. బిల్గేట్స్ తో కూడా హాస్టల్ విద్యార్థుల భోజనం తినిపించగలరా చంద్రబాబు అని నిలదీశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయం నుంచి మీడియాతో మాట్లాడిన సుధాకర్ బాబు ఏపీలో సంక్షేమ హాస్టల్స్ విద్యార్థులకు పెడుతున్న నాసిరకం భోజనంపై ధ్వజమెత్తారు. మీ పిల్లల్లాంటి వారు కాదా మా పిల్లలు? లోకేష్, పవన్ కళ్యాణ్ పిల్లలకు ఇదే భోజనం పెట్టాలి. కూటమి ప్రభుత్వం వచ్చాక 900 మంది విద్యార్థులు అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారన్నారు. సంక్షేమ హాస్టల్లో చదువుకున్న పిల్లలకు పురుగులతో కూడిన భోజనం పెట్టడం ఏంటని ప్రశ్నించారు.
రాష్ట్రంలో 900 మంది విద్యార్థులు వివిధ సందర్భాలలో ఆసుపత్రుల పాలై ప్రాణ భయంతో త్రుటిలో ప్రాణాపాయాన్ని తప్పించుకున్న వాళ్ళు ఈ 14 నెలల కాలంలోనే 900 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. గత గణాంకాలలో 2019 మధ్య కాలంలో దేశం మొత్తం కూడా హ్యూమన్ రైట్స్ డిపార్ట్మెంట్ ప్రకటించిన నివేదిక అనుసారంగా 2019 సంవత్సరం మధ్యకాలంలో దేశం మొత్తం మీద 3 సంవత్సరాల కాల పరిమితిలోనే ఆ నెంబర్ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, వారి కుమారుడు పవన్ కళ్యాణ్ ముగ్గురు ఉమ్మడిగా సాధించిన ఘన విజయం ఈ రాష్ట్రంలో ఏంటంటే, కేవలం 14 నెలల కాలంలోనే అనాథనైన బిడ్డలకు, ఆ సంక్షేమ హాస్టల్లో చదువుకునే చిన్న బిడ్డలకు, గురుకుల పాఠశాలలో చదువుకునే చిన్న బిడ్డలకు, ప్రభుత్వం మీద ఆధారపడి బ్రతుకుతున్న చిన్న బిడ్డలకు పురుగులతో కూడిన భోజనాన్ని వడ్డించడం ఈ రాష్ట్రంలో చేసుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిగా మేము చూస్తూ, ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గు లేకుండా సంక్షేమ హాస్టల్ అనే అంశాన్నే నమ్మకుండా సంక్షేమ హాస్టల్ యొక్క స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఆ హాస్టళ్లలో చదువుకునే బిడ్డల యొక్క సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకుని వెలివేతకు గురి చేస్తున్నాడు నారా లోకేష్ గారు. అది ఒక అంటరానితనంగా మేము భావిస్తున్నాం. నేనేం అడగటం లేదు. ఈరోజు మీరు బిల్ గేట్స్ని తీసుకొచ్చారు, మీరు కట్టని రాజధానిని చూపిస్తున్నారు, ఆకాశాన్ని అంటే ఆహార్యాలను టెలివిజన్లలో, గ్రాఫిక్స్లలో మీరు నిర్మించిన రాజధాని యొక్క వివరాలను ఆ బిల్ గేట్స్కు చూపిస్తున్నారు. పిచ్చి మొక్కలున్న రాజధాని ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా మార్చిపోతున్నామని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు. అది జనం చూస్తున్నారు. నేను ఈ రోజున డిమాండ్ చేస్తున్నాను, ఈరోజు ఇప్పటికిప్పుడు తాడికొండ పరిసర ప్రాంతాల్లోని సంక్షేమ హాస్టళ్లలో భోజనం టైం అయిపోయింది. సాయంత్రం భోజనం టయానికి కూడా బిల్ గేట్స్ గారు ఈ రాజధాని ప్రాంతంలోనే ఉంటారు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నారా చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాను, ఆ సంక్షేమ హాస్టల్ భోజనాన్ని ఆకస్మికంగా వెళ్ళి బిల్ గేట్స్కి తినిపించాలి.
కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. ఈ మేరకు సోమవారం అంబటి రాంబాబు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. అనంతరం కారుమూరి మీడియాతో మాట్లాడారు. పెట్రోల్ పంపులతో మాజీ మంత్రుల ఇళ్లను తగలబెట్టేందుకు కుట్ర పన్నారని తెలిపారు. పోలీసుల సంక్షేమంలో ఈ దాడి జరిగితే అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అని ప్రశ్నించారు. అంబటి రాంబాబు సీఎం చంద్రబాబుపై ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని చెప్పారు. తిరుమల లడ్డు విషయంలో ఎలాంటి కల్తీ లేదన్న విషయం బయటకు రావడంతో ఇలాంటి దాడులకు తెగబడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తోందని ఆరోపించారు. ప్రతిపక్ష పార్టీలను అంతం చేయాలన్న ఆలోచనతో పనిచేస్తున్నారని పేర్కొన్నారు. బెదిరింపులతో సాగిస్తున్న పరిపాలన ఎక్కువ కాలం ఉండదని స్పష్టం చేశారు.
అంబటి రాంబాబు గారి మీద, ఇంటి మీద, ఆఫీస్ మీద ఆటవికంగా, అరాచకంగా, దుర్మార్గంగా ఇటువంటి పరిణామాలని గతంలో ఎప్పుడు చూడలేదు. ఆ రకంగా విధ్వంసాన్ని సృష్టించి మరి పెట్రోల్ బాంబులేసి ఇల్లుని తగలబెట్టే కార్యక్రమం ఎందువల్ల వచ్చింది?
ఒక లడ్డు వల్ల వచ్చింది. ఆ లడ్డు గురించి మీరు విష ప్రచారం చేస్తే ఆ లడ్డూలో ఏమీ కలవలేదని ఏదైతే మీరు వేసిన సిట్ ఉందో, సిబిఐ ఉందో, సుప్రీంకోర్టుకి అది ఇచ్చారో, ఛార్జ్షీట్లో కూడా ఇందులో కలిసిందని చెప్పకుండా అందులో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, మరి మన భూమన కరుణాకర్ రెడ్డి గారి పేర్లు లేకుండా కూడా ఇటు ఆ లడ్డు వచ్చిన విషయంలో ఆ లడ్డు పవిత్రతని మరి ఇంతకుముందు భంగం కల్పించారు. అందులో కొవ్వులు కలిసినాయి, ఆ కలిసినాయి అని చెప్పి మీరు చేసింది అందులో ఏమీ కలవలేదనే దాని మీద వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేర వెంకటేశ్వర స్వామి గొళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి అక్కడ ఆ స్వామిని వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించండి, ఇలాంటి బురదేసే వాళ్ళని క్షమించండి అని చెప్పి కోరటానికి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళే సందర్భంలో మరి అంబాటి రాంబాబు గారు ఆ ముందే మీరు ఫ్లెక్సీ పెట్టారు, లడ్డు మాట్లాడుతున్నట్టు, కన్నీరు కారుస్తున్నట్టు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఫోటోలు వేయటం, అది మర్యాదగా అది తీసేయండి, అది మంచి పద్ధతి కాదని చెప్పటం, మీరు పెట్టారు కాబట్టి ఆయన తీసేయచ్చు, లేకపోతే ఆయన కారు ఎక్కిన తర్వాత కుర్రవాళ్ళు కూడా ఎవరిని పీకేమంటే పీకేయచ్చు. ఒక పద్ధతి ప్రకారం చెప్తే ఆ తర్వాత గుడికెళ్ళి అది పీకాలని లేకపోయినా సరే అప్పటికే అరాచకంగా కర్రలతోటి రాళ్లతోటి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే, మరి అతన్ని అనవసరంగా అనవరాని మాటలు ఆడితే ఒక మరి ఏఎంసీ చైర్మన్ ఏదో సొసైటీ చైర్మన్ ఒక ఆవిడ గ్రంథాలయం చైర్మన్ చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. ఒక ఆడ గొంతుకు మాట్లాడవలసిన పలుకులు కాదవి. అలాంటి మాట్లాడినా ఒకరు చేయి నరికేస్తానన్నా, మరి లా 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 రకరకాల మాట్లాడినా ఎవరైనా ఉప్పు కారం తినేవాళ్ళు మాట్లాడారు. కానీ నేను విన్న దాన్ని బట్టి ప్రకారం వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళని తిడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కావాలంటే రమ్మనండి అన్నాడు, కానీ ఆయన తిట్టినట్టు కాదు. కానీ ఆయన వచ్చి నేను ఒక ఆవేశంలో నన్ను అందరూ రెచ్చగొట్టారు కాబట్టి, నన్ను అందరూ తిట్టారు కాబట్టి నేను వాళ్ళు మాట్లాడేది, ఒకవేళ ఈ రకంగా ఆయన మాట్లాడుంటే నేను విడ్రా అవుతున్నానని చెప్పిన తర్వాత కూడా అసలు పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఒక లా అండ్ ఆర్డర్ అన్నది లేదు. ఒక అరాచకంగా తయారయ్యి ఇక్కడ ఇంటి మీద 4:30కు మొదలెట్టి ఆ ఇంటి మీద దాడి చేసే కార్యక్రమం ఆయన క్షమాపణ కోరినా నాది ఏదన్నా తప్పుంటే వెనక్కి తీసుకుంటాను.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి.
బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
గండికోట శంకర్రావు, ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. దాసరిపాలెం గుంటూరు మున్సిపల్ పరిధిలోని 26 వార్డులో ఉన్నటువంటి దాసరిపాలెం సిఆర్ నగర్లో దాదాపు 2010వ సంవత్సరం నుంచి అక్కడ నివాసం ఉంటున్నటువంటి ఇరగదిండ్ల వీర్లంకమ్మ అనే ఆమె అక్కడ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని దేవానాయక్ అనే అతను అప్పట్లోనే 2010లోనే 12లో వాళ్ళకి స్థలం అమ్మటం జరిగింది. ఒక 150 గజాలు. ఆ 150 గజాల స్థలంలో నివాస గృహాన్ని ఏర్పాటు చేసుకొని కొంతకాలం నివాసం ఉన్నారు. తర్వాత కొంతకాలానికి 2015 సంవత్సరంలో ఈ వీర్లంకమ్మ అనే ఆమె భర్త చనిపోవడంతో ఆ ఇల్లు నిర్మించుకోలేక, పునర్నిర్మాణం చేసుకోలేక, దాన్ని బాగు చేసుకోలేక అట్లా ఉంది. కొంతకాలం ఖాళీగా ఉంది. మళ్ళీ అదే స్థలాన్ని దేవానాయక్ అనే అతను ఆక్రమించడానికి చూశాడు. ఆ క్రమంలో మేము ఇంతకు ముందు నీకు డబ్బులు ఇచ్చే కొన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఆక్రమించుకోవడమే కాదు, 5 లక్షలు డిమాండ్ చేశాడు. 5 లక్షలు ఇస్తే మళ్ళీ ఇల్లు నిర్మించుకోవడానికి ఊరుకుంటాం అని చెప్పి ఆ డిమాండ్ చేసినప్పుడు మేము ఇంతకు ముందే నీకు 1 లక్ష రూపాయలు ఇచ్చి కొన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు 5 లక్షలు ఇవ్వాలని వాళ్ళు అడిగినందుకు వాళ్ళ మీద అక్కడ పోట్లాడి వాళ్ళ మీద దాడి చేసి, మహిళలైనా కానీ దుర్భాషలాడి, మళ్ళీ వాళ్ళు దుర్భాషలాడి వాళ్ళ మీద పోట్లాడటమే కాకుండా వాళ్ళ మీద SC ST atrocity case కూడా ఫైల్ చేయడం జరిగింది. గ్రీవెన్స్లో పెట్టారు.
నా పేరు బొజ్జా సుబ్బారావు, ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. మంగళగిరి రూరల్ మండలం చినకాకాని గ్రామంలో 1984 సంవత్సరంలో ఆనాటి జిల్లా కలెక్టర్ I Narasimharao వృత్తి నిర్వహణకు కేటాయించారు. ఈరోజు ఆ చెరువు ఆ వృత్తి నిర్వహణకి ఉపయోగం లేకపోవటం వలన అగ్రవర్ణ పెత్తందారులు ఆ చెరువులో మట్టి దోరిచ్చేసేసి ఇల్లు కట్టుకోవడానికి ఆక్రమణలు చేస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాన్ని ఆ చెరువుని కాపాడటం కోసం రజక వృత్తిదారులు అనేక ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ఆ చెరువు రజక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కేటాయించమని చెప్పేసి కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాము. ఇప్పుడు ఆ చెరువుని అగ్రవర్ణాలు ఆక్రమణ చేయడం వలన మేము రజక కమ్యూనిటీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా అది ఆ స్థలం అంతా ఆక్రమణ అయితే మాకు స్థలం లేదు. గతంలో ఇచ్చిన కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డరు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 343 జీవో ప్రకారము రజకులకి, వృత్తిదారులకి ఆ రోజు కలెక్టర్ గారు సేవా వృత్తి చేస్తున్న రజకులకి వృత్తి కోసం కేటాయించిన స్థలాన్ని ఈ రోజు అగ్రవర్ణాలు ఆక్రమణ చేసేసి మట్టి తోలిచ్చేసి
అగ్రవర్ణాలు ఏదైనా పార్టీ వల్ల ఏంటి?
ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు కట్టుకుంటే మాకు ఆ చెరువు వృత్తికి ఉపయోగ.
గుంటూరులోని గాంధీ పార్క్ ని అన్ని రకాల వసతులతో సమగ్రంగా అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటామని నగర కమిషనర్ కె మయూర్ అశోక్ తెలిపారు. పార్క్ లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, ప్రస్తుతం టికెట్ల విక్రయాల ద్వారా వస్తున్న ఆదాయాలు, ఇతర వివరాలతో సమగ్ర నివేదిక అందించాలని ఇంజనీరింగ్ రెవెన్యూ అధికారులను ఆదేశించారు. సోమవారం గాంధీ పార్క్ ట్రావెలర్స్ బంగ్లాను పరిశీలించి ప్రజారోగ్య ఇంజనీరింగ్ అధికారులకు తగు ఆదేశాలను జారీ చేశారు. కమిషనర్ తొలుత గాంధీ పార్క్ లో పర్యటించి పార్క్ విస్తీర్ణం, walking track, dinosaur structure, skating ring, soft games zone, water games zone, open gym, chess బోర్డులను పరిశీలించి ప్రస్తుతం వాటి స్థితిపై వివరాలు అడిగి తెలుసుకుని పార్క్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తక్షణం ఉన్న వాటిని ఫంక్షనింగ్ లో తీసుకురావడానికి నూతన అభివృద్ధి పనులపై ప్రతిపాదనలతో నివేదిక ఇవ్వాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
డ్రైనేజ్ పైప్స్ పెట్టి ఒక్కో దాంట్లో మంచి కలర్ఫుల్. హార్టికల్చర్ హార్టికల్చర్ ఇక్కడ ఇన్ఛార్జ్ మీరా? ఇది ఎవరు పెట్టారు? హైదరాబాద్ టైం బ్యాక్ ఎవరు?
బ్యాక్
ఇది కూడా ఏంటి అక్కడే పెట్టారా?
కొద్దిగా అయిపోయినాయి సార్.
ఇది కూడా ఎందుకు పెట్టారండి? అంతకుముందు ఎలా అంతకుముందు కూడా పార్క్ కింద ఉండేది సార్. బాగా డెవలప్ చేస్తున్నారు. ఏం లేదు. ఆన్ అవుతుందా?
రావాలి సార్.
ట్రాక్ లేదు కాబట్టి పని చేస్తారా మీరు? బ్యాటరీ ఎందుకు చేయట్లేదు? ఎవరు చూసుకోవాలి? మీరే కదా బాబు చూసుకోవాలి. ఇక్కడ ఎందుకు చూడట్లేదు? రిపేర్ ఉందా లేదా మీకు చెప్పారు లేదా? రిపేర్ ఎందుకు చేయలేదు? రిపేర్కి ఎంత?
పెట్టుకుని జనరల్గా drain to drain 4 6 meters 8 meters ఉన్నా వేయలేదు. 4.7 meters వేసుకొని మీటర్ మార్కింగ్ చేశారు. ఇంకా డ్రైన్ టు డ్రైన్ ఎక్కువ శానిటేషన్ వదులుతుంది, ప్లస్ వాటర్ సప్లై పైప్ లైన్ కూడా ఉంటాయి.
ఒక 2 ఫీట్ అయినా వదులుతారు.
సార్ అక్కడ డిగ్ చేసుకొని వేస్తే
అంటే
రోడ్డు
అది 600 అవుతుంది సార్. కట్ చేయడానికి.
కట్ చేయడానికి, రోడ్డు కట్ చేయడానికి. సరే, ఓకే, వన్స్ వాళ్ళు క్లీన్ తర్వాత ఒకసారి చేసుకుంటే మొత్తం క్లీన్ చేస్తే ఫెన్సింగ్ వాళ్ళతో కోఆర్డినేట్
0.9 kilometre sir. అంత కలిపి 8 lakhs
మనకి జీరో అసలు దాంట్లో ఉపయోగం అవుతుంది జీరో. ప్లస్ మన మెయింటెనెన్స్కి ఒక నాకు తెలిసి 50,000. ఇంకేం ఎక్స్పెండిచర్ ఉంది?
Power supply
Power supply
almost
మార్చారు.
8 lakhs అవుతుంది సార్ మంత్లీ.
8 lakhs ఎలా?
పవర్ సప్లై ఉంది సార్, పవర్ ఎక్కువ 1.5 లక్ష 2 లక్షలు దాకా 2 లక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.